నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు మరో కోణంలో రెండు ప్రధానమైనటువంటి అంశాలని నేను తీసుకున్నాను, విశ్లేషించబోతున్నాను. అందుట్లో నంబర్ వన్, నిన్న మనం చెప్పుకున్న స్టోరీనే, ఆ ఏడుగురు జంప్ అవ్వబోతున్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, సపరేట్ కూటమి కట్టబోతున్నారా అనేటటువంటి అంశం మీద, అనేటటువంటి వార్తల మీద ఫాలోఅప్ స్టోరీ. ఎస్, దానికి అనుబంధంగా తాజాగా తెలుస్తున్నటువంటి అప్డేట్స్ని నేను మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. ఇది చాలా ఆసక్తికరమైన అంశం కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆ పాయింట్ని మాత్రం పూర్తిగా చూడండి. ఇక నంబర్ టూ, ఇది అంతకన్నా ఆసక్తికరమైనటువంటి అంశం. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పుడు అనే దాని మీద తాజాగా తెలుస్తున్నటువంటి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ని నేను మీతో పంచుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాను. సో ఒకటి, ఆ ఏడుగురు జంప్ కాబోతున్నారన్నటువంటి అంశం మీద ఫాలోఅప్ స్టోరీ, దాంతోపాటుగా నామినేటెడ్ పోస్టుల యొక్క పర్వం గురించి, ఆ సాగదీత గురించి, దానికి సంబంధించినటువంటి వ్యవహారాల గురించి, గందరగోళం గురించి పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఆసాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో అడుగుతున్నట్లుగానే ఈ వీడియోలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రశ్న నేను మీ ముందు ఉంచుతున్నాను. ఒకసారి ఆ ప్రశ్న ఏంటో చూడండి. ప్రశ్న ఏంటంటే, కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులకు సంబంధించి నాన్చుడు ధోరణితో వ్యవహరిస్తోంది, తొందరగా తెలిస్తే బెటర్ అనేటటువంటి కామెంట్ల గురించి, అనే అభిప్రాయం గురించి మీరేమనుకుంటున్నారు అనేది నా ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా నేను ఆప్షన్స్ రూపంలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఆప్షన్ ఏ, అవును నిజమే. ఆప్షన్ బి, నాన్సుడు కాదు, ఇంకా కసరత్తు అవసరం. ఈ మూడు ఆన్సర్స్లో మీ అభిప్రాయం ఏంటి, మీ మనసులో ఏముంది అనేది నాకు క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా పాయింట్ నెంబర్ వన్, నిన్న చెప్పినటువంటి అంశం ఏంటంటే, నిన్న స్టోరీ ఏంటంటే, ఒక ఏడుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అంటే గెలిచిన పదకొండు మందిలో బయటకు వచ్చే ప్రయత్నం, అసెంబ్లీలో సపరేట్ గ్రూప్ అయ్యేటటువంటి ప్రయత్నం జరుగుతోందట. కొంతమంది ఆ రకంగా పక్కచూపులు చూస్తున్నారట. వాళ్ళు మిగతా పార్టీలోకి రావటం కన్నా ప్రస్తుతానికైతే ఏడుగురు సపరేట్ గ్రూప్గా ఏర్పడి వాళ్ళు స్పీకర్కి లెటర్ పెట్టుకొని, మేమే అసలైనటువంటి Y S R Congress party, main Y S R Congress పార్టీలో చీలిక గ్రూప్గా ఏర్పడ్డాం, సంఖ్యాబలం మాకే ఎక్కువగా ఉంది కాబట్టి మమ్మల్నే గుర్తించండి, మాలో నుంచే ఒక ప్రతిపక్ష నేతను ఎన్నుకుంటాం, మాకే పిఎస్సి చైర్మన్ ఇవ్వండి అనేటటువంటి విధంగా కొంతమంది ఒక ప్రయత్నం చేస్తున్నారనేటటువంటి అంశం అయితే వార్తా కథనాల రూపంలో గుప్పుమంది. సో దీనికి ఫాలోఅప్గా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, కూటమి నుంచే ఆ ప్రయత్నం జరుగుతోందట అనేది ఇన్సైడ్గా వస్తున్న టాక్. ఎస్, ఒక కీలక నేతకి, కూటమిలో ఉన్నటువంటి ఒక కీలక నేతకి ఈ బాధ్యతలు అప్పగించినట్టుగా, ఆయన మీదే ఈ భారం పెట్టినట్టుగైతే ఒక గాసిప్ అయితే హల్చల్ చేస్తుంది. ఆ నేత తెలుగుదేశంలో ఉన్నాడా, జనసేనలో ఉన్నాడా, లేదంటే అందరికన్నా పెద్దన్న బీజేపీలో ఉన్నాడనేది ప్రస్తుతానికైతే అప్రస్తుతం తెలియట్లేదు. వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే కూటమి పెద్దలు, అది ఢిల్లీలోనా గల్లీలోనా అనేది పూర్తి సమాచారం లేదు, కానీ కూటమి పెద్దలు ఇలా ఎందుకు చేయకూడదు, ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నష్టపోయి ఉంది, డ్యామేజ్ అయిపోయింది. ఈ గెలిచిన పదకొండు మందిలో కూడా కొంతమంది పక్క చూపులు చూసే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి వైఖరితోటి కొంత అసంతృప్తికి లోనయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ అసంతృప్తిని మనం ఎందుకు క్యాష్ చేసుకోకూడదు? ఈ ప్రధానమైనటువంటి పార్టీలో చీలిక తీసుకొచ్చి వాళ్ళందరినీ సపరేట్ గ్రూప్గా, ఇది కొత్తదేం కాదు, గతంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన టీఆర్ఎస్ మీద tdp మీద ప్రయోగించినటువంటి అంశాలు ఇవే. పూర్తిగా కలుపుకోకుండా, పూర్తిగా కండువాలు వేసుకోకుండా అందుట్లోనే చీలిక గ్రూపుని తీసుకొచ్చి వాళ్ళని సపరేట్ గ్రూపుగా అసెంబ్లీలో కూర్చోబెట్టినటువంటి చరిత్ర కూడా గతంలో మనం చూసాం. అలాంటి ప్రయత్నమే ఇప్పుడు మనం ఎందుకు చేయకూడదని చెప్పేసి వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి వచ్చినటువంటి ఒక కీలక నేతకి సలహా ఇచ్చారట. ఆ సలహాను పట్టుకుని ఆయన వర్కౌట్ చేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. అంటే అట్నుంచి సంకేతాలు వస్తున్నాయని తెలియగానే ఇట్నుంచి కూడా దాన్ని క్యాష్ చేసుకునే పని, వాళ్ళని చీల్చే పని, వాళ్ళని ఆకర్షించేటటువంటి ప్రయత్నాన్ని అయితే ఒక నేత నెత్తి మీద వేసుకున్నట్లుగా, లేదా ఆయనకు సలహా ఇచ్చినట్లుగా, లేదా ఆ భారం అంతా ఆయన మీద పెట్టినట్టుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. మరి ఆయన ఎమ్మెల్యే స్థానంలో ఉన్నాడా, మంత్రి స్థానంలో ఉన్నాడా అనేటటువంటి అంశం కూడా పూర్తిగా తెలియట్లేదు కానివ్వండి, ఇట్నుంచి అయితే ఆ సిగ్నల్స్ని అందుకొని ఆ సిగ్నల్స్ని డీకోడ్ చేసి దానికి అనుగుణంగా యాక్షన్ చేసేలాగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయట. మరి ఆ కీలక నేత ఎవరు, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, వైసీపీ నుంచి కూటమిలోకి వచ్చిన వ్యక్తి అంటే మరి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ లిస్టు ముందు పెట్టుకొని ఫలానా వాళ్ళు కావచ్చు, ఫలానా వాళ్ళు కావచ్చు అని చెప్పేసి అయితే ఒక కంక్లూజన్కి రావచ్చు. సరే, నా నోటితో నా నేను ఆ పేరు చెప్పడం దేనికి కానివ్వండి, ఎన్నికల ముందు వైసీపీ నుంచి కూటమి పార్టీలోకి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఎవరైతే ఆ పాత్రను సమర్థవంతంగా పోషించగలరో, ఎవరికి ఆ సత్తా సామర్థ్యం ఉంది అనేది ఒకసారి మీరే ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి. మీకేమైనా తడితే నాకు కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఇది మరి ఆ నేత ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మరి. ఇక నంబర్ టూ, నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పుడు? ఇది ఇంటా బయట, అంటే కూటమి నేతల్లోనూ బయట కార్యకర్తల్లోనూ జరుగుతున్నటువంటి చర్చ. At the same time media కూడా చాలా ఇంట్రెస్ట్గా ఈ అంశం మారింది. ఎందుకంటే రకరకాల లిస్టులు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి, అందుట్లో ఏది నమ్మాలో తెలియట్లేదు. ఫలానా లిస్టు నిజమా అని చెప్పేసి వాళ్ళకు చూపించే ప్రయత్నం, టీడీపీకో జనసేనకో వాళ్ళకి చూపించే ప్రయత్నం చేసినప్పుడు అసలు ఇలాంటి కసరత్తే లేదు, ఇవన్నీ ఫేక్ అని చెప్పేసి కొట్టిపారేస్తున్నారు. సో తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఇన్ని కన్ఫ్యూజన్ల మధ్య వంద రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డటువంటి వంద రోజుల్లోగా కానీ లేదా వంద రోజులు దాటిన తర్వాత కానీ నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియకు శ్రీకారం చుట్టబోతున్నారట. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లిస్ట్ రిలీజ్ చేసేటటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే మేము ముందే చెప్పాం కదా, ఎన్నికల ముందే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో భర్తీ చేస్తామని చెప్పేసి, అప్పుడే తొందరేంటి అని కూడా నారా లోకేష్ వంటి వాళ్ళు, లేదంటే కూటమి పెద్దలు కొంతమంది కార్యకర్తల దగ్గర నేతల దగ్గర అన్నట్టుగా అయితే తెలుస్తుంది. వంద రోజులు డెడ్ లైన్ పెట్టుకున్నాం కదా అని చెప్పేసి. ఎందుకు డెడ్ లైన్ పెట్టుకున్నారయ్యా అంటే ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు ఎన్ని, దానికి వచ్చినటువంటి అప్లికేషన్స్ ఎన్ని అనేటటువంటి అంశం మనం చూసినట్లయితే ఎంత కసరత్తు చేయాలో అర్థమవుతుంది. ఇరవై ఐదు వేలకు పైచిలకు అప్లికేషన్స్ వచ్చాయట. ఒక వారం క్రితం ఇరవై మూడు, ఇప్పుడు దాదాపుగా ఇరవై ఐదు దాటినట్టుగా, ఇరవై ఐదు వేలు దాటినట్టుగా తెలుస్తుంది. అరే ఉంది దాదాపుగా ఒక వంద కార్పొరేషన్లు, దానికి ఇరవై ఐదు వేల అప్లికేషన్లు అంటే మనం ఏం చెయ్యాలని చెప్పేసి తలబట్టు కూర్చున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇరవై ఐదు వేల అప్లికేషన్లు కూడా దాదాపుగా తొంభై ఎనిమిది శాతం చైర్మన్ పోస్టులు కావాలని అట. ఇరవై ఐదు వేల అప్లికేషన్స్లో తొంభై ఎనిమిది శాతం చైర్మన్ పోస్టులు కావాలంటే ఉన్న ఉన్ని ఉన్నటువంటి వంద కార్పొరేషన్స్లో ఎంతమందికి ఎన్ననివ్వాలి, ఏ రకంగా సర్దాలి, ఇదే ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం. ఇందుట్లో కూడా పోనీ వందలో పూర్తిగా ఒక పార్టీకి రావు కదా, sixty is to thirty is to ten అంటే కూటమిలో అరవై, వందలో అరవై తెలుగుదేశానికి, ముప్పై జనసేనకి, పది పోస్టులు బీజేపీకి. ఇలా వాళ్ళు సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ యొక్క బలాబలాలు సీట్ల సర్దుబాటు ఆధారంగానే వీటిని కూడా సర్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి తొంభై ఎనిమిది శాతం అచ్చంగా చైర్మన్లకు కావాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఏ రకంగా తీసుకురావాలి, అందులో ఎంతమందికి ఇవ్వాలనేది ఇప్పుడు ప్రధానంగా వస్తున్నటువంటి గడ్డు సమస్య. దీంతో పాటుగా కొంతమందికి టికెట్లు ఇవ్వలేదు, కొంతమంది త్యాగాలు చేయాల్సి వచ్చింది పొత్తులో భాగంగా, వాళ్ళందరికీ కూడా సర్దాలి కాబట్టి ఏ రకంగా అనేటటువంటి మీమాంసలో ఉన్నారట. పైగా మళ్ళీ మన TDP యాప్లో కూడా మీ నియోజకవర్గంలో మీ గ్రామంలో ఎవరు కష్టపడి పనిచేస్తారో పార్టీ కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అయితే ఒక ప్రత్యేక డ్రైవ్ చేసింది. ఆ లింకులు ఇచ్చి మీరే పేరు సెలెక్ట్ చేయండి, లేదా ఉన్న పేరులో మీరే ఓట్లు వేయండి అని చెప్పేసి కూడా చెప్పింది. ఈ డేటా తీసినా వచ్చిన అప్లికేషన్లు చూసినా సరే కొండంత భారం అయితే ఉందట. ఈ నేపథ్యంలోనే వంద రోజులు డెడ్ లైన్ పెట్టుకున్నాం కాబట్టి అప్పటి వరకు కసరత్తు పూర్తి చేద్దామని చెప్పేసి ఒక ఆలోచన. లేదు లేదు ఇది వర్కౌట్ అవ్వదు అనుకుంటే పాత పద్ధతే, ఎమ్మెల్యేలకు ఇచ్చేస్తే వాళ్లే కొన్ని పేర్లు సూచిస్తారు, వాళ్ళలోంచి మనం సెలెక్ట్ చేయటం, ఇది రెండో పద్ధతి. ఇది పాత పద్ధతే, కొత్తదేం కాదు. ఈ యొక్క ఆలోచన కూడా చేస్తున్నారట. మరి ఈ రెండిట్లో ఏది వర్కౌట్ అవుతుంది ఏది అవ్వదు అనేది అయితే ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. మొత్తానికి వంద రోజులు పూర్తయ్యలేక ఇప్పుడు దాదాపుగా డెబ్బై రోజులు కంప్లీట్ అయిపోయింది. ఇక మిగిలినటువంటి సమయం కూడా కొంతే ఉంది కాబట్టి కొంత మూమెంట్ అనేది ఇప్పుడిప్పుడే ప్రారంభం కాబోతుందట. ఇక ఇందుట్లో విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే వచ్చిన అప్లికేషన్స్లో ఎక్కువగా టీటీడీ చైర్మన్ కోసమే పెట్టుకున్నారట.
ఎవరు ఆలోచన చేసినా ఎవరేది కావాలనుకున్నా ఆ అంశాలన్నీ వెంటనే బయటకు వచ్చేస్తాయి కదా. కానీ ఈ అంశం మాత్రం కొంత ఆలస్యంగా బయటకు వచ్చింది. సో అప్లికేషన్స్లో ఎక్కువగా చైర్మన్ పోస్టులు, అందుట్లో కూడా ఎక్కువగా టీటీడీ చైర్మన్ పోస్ట్ కోసం మాత్రమే అప్లికేషన్లు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇంచుమించుగా ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి టీటీడీ చైర్మన్ పోస్ట్ మాకివ్వండి అని చెప్పేసి కొన్ని పదుల సంఖ్యలో, గట్టిగా మాట్లాడితే వందల సంఖ్యలో అప్లికేషన్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి అది అందరికీ అల్లాటప్పాగా ఇచ్చే పోస్ట్ కాదు కదా. అంటే ఎంత పోటీ ఉందనే దానికి జస్ట్ ఇది ఎగ్జాంపుల్ మాత్రం, ఇంకా చాలా అంశాలు ఇందుట్లో ఉన్నాయి. సో ఒక ఆసక్తికరమైన పాయింట్ కాబట్టి దీన్ని మాత్రమే చెప్పదలుచుకున్నాను. అంటే ఎంత పోటీ ఉంది నామినేటెడ్ పోస్టుల కోసం, అందుట్లో కూడా టీటీడీ చైర్మన్ కోసం ఇంకెంత పోటీ ఉంది. మరి ఎంతమంది అడుగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం కానీ, janasena కానీ, BJP కానీ ఎంత కసరత్తు చేయాలనేది అయితే అర్థమవుతుంది. స్టిల్ ఎప్పటికీ BJP నుంచి లిస్ట్ అయితే రాలేదట. మా పది శాతం పోస్టులు ఇవి, వీటిని ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అయితే janasena నుంచి వచ్చింది కానీ తెలుగుదేశం కసరత్తు చేస్తోంది కానీ BJP అయితే అంతవరకు ముందుకు కదలలేదు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ నుంచి రావాలి కదా, అది అది ఇంకో పెద్ద ప్రాసెస్. సో వంద రోజుల డెడ్ లైన్ తర్వాత మాత్రమే నామినేటెడ్ పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అనౌన్స్మెంట్ కానివ్వండి, లేదంటే డైరెక్ట్గా ఇచ్చేయటం కానివ్వండి. ఆ లోపులో అయితే కష్టం. మరి ఇంత వడపోత ఎప్పుడు చేస్తారు ఏంటనేది అయితే తెలియని పరిస్థితి. సో ఇది ఈ ప్రధానమైనటువంటి ఈ రెండు అంశాలు. మరి విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ కామెంట్ ఏంటనేది కూడా నాకు క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.